జరగండి ప్లీజ్.
ఏ నజీం దా
एक బ్యాగ్ కోలా బోలా చిన్నగా చేస్తే పద. పోదాం అక్కడికి.
సరే, అక్కడ అటు అటు అతను పట్టుకొస్తారు ఇక్కడికి, ఇటు చూద్దాం.
ఏ తెమ్మన్నా అక్యూజ్ని
ఇస్తారు సార్.
అసలు కెమెరా नीचे करो सर.
షాపులో జమ చేసి రూపాయి రూపాయి రెండు రూపాయలు అమ్మడం.
ఏడ పోయి జంప్ చేస్తారు?
అంటే వీళ్ళకి ఏంటి సార్ అంటే ఇది ఇది ఇచ్చి కొంత అమౌంట్, ఇప్పుడు ఇది యాభై కిలోలు ఇస్తే ఇరవై కిలోలు సన్న బియ్యం ఇస్తారు.
ఒక యాభై కిలోల బియ్యం ఇంట్లో జమ అయిన తర్వాత ఇప్పుడైతే ఇరవై కిలోలు పదిహేను కిలోలు ఇస్తారు సార్.
అట్లా ఇస్తున్నారు సార్ సన్న బియ్యం.
యాభై కిలోలకు సన్న బియ్యం
ఎక్స్చేంజ్ ఎక్కువ చేసుకుంటారు.
ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అయితే వాస్తవానికి సార్ ఇందులో దాదాపు ఒక మన నేరుగా వీళ్ళు డీలర్ల దగ్గరికి వెళ్ళి కూడా తీసుకొచ్చుకుంటారు సార్. కొంతమంది డీలర్ల దగ్గరికి వెళ్ళి కూడా.
ఎన్ని రోజులు చేస్తున్నా ఇట్లా?
చాలా బంద్ చేసి మొన్న ఒక రెండు మూడు నెలల కింద ఇక్కడ అక్కడ కొంచెం కిరాణా బాగా నడవక మనకు.
నేను ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఇచ్చేసాను. అంటే నేను దారిలో వస్తున్నాను ఇంకా. Twenty four quintals P D S rice పట్టుకున్నారు మన ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ మీద. జిల్లా శ్రీనివాస్ అని సున్నా ప్రభాకర్, నలభై సంవత్సరాలు, వైశ్య, రాయికల్. ఈయన ఇదే పని ఇంతకుముందు కూడా దొరికాడు. ఈయన సబారి లచ్చయ్య వాళ్ళ ఇంట్లో అద్దెకుంటాడు. ఆ ఇంట్లో నిల్వ చేస్తే వీళ్ళు పట్టుకొచ్చారు ఈ రైస్ని. ఈయన అన్నం నేను కొంటాను, కొని ఎవరెవరైతే ఈ బియ్యం వాడుకోరో వాళ్ళ దగ్గర కొని తీసుకొచ్చి మళ్ళీ నేను కొంచెం ఎక్కువ రేటుకి అమ్ముకుంటాను అంటున్నాడు. బట్ ఏది ఏమో ఏది ఏమైనా కానీ పీడిఎస్ రైస్ ఎక్కడ దొరికినా కానీ వీళ్ళు క్యాచ్. సో ఇది రేషన్ షాప్ నుంచి రావచ్చు, లేకుంటే ఏ విధంగానే రావచ్చు. ఇది అంత రైస్ పోగేయాలంటే కిలో కిలో చొప్పున కొనుక్కుంటూ చాలా టైం పడుతుంది. అదంతా పెద్ద ఫీజిబుల్ కూడా కదా ఎక్సర్సైజ్ ఆయనకి. సో పీడిఎస్ రైస్ ఒకటి, then gutka ఒకటి, then ganja ఒకటి, నార్కోటిక్స్ ఒకటి, then కల్తీ ఒకటి. These are the top priority items now. All S Is have been instructed to raid wherever it is possible. C M గారు మొన్ననే మీటింగ్ పెట్టి చెప్పారు, ఆల్ పోలీస్ ఆఫీసర్స్కి, సీనియర్ ఆఫీసర్స్ డీజీ ర్యాంక్ కూడా అటెండ్ అయ్యారు. సో దీనిలో గాంజా ఒకటి, ఈ డ్రగ్స్ గురించి ఈ మధ్య హైదరాబాద్ సిటీలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు సబర్వాల్ గారు పట్టారు. దాంట్లో చాలామంది ఫిలిం యాక్టర్స్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారని తెలిసింది. దాని మీద చాలా పెద్ద స్థాయిలో ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ అవుతుంది. ఆ విషయంలో చూసుకుని మెయిన్ అడల్ట్రేషన్ కల్తీ, ఎక్కడ కల్తీ ఉన్నా ఏదున్నా కానీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు రైడ్ చేయమని పట్టమని సీజ్ చేసేయమని. సో ఎస్ఐస్ కూడా అది చెప్పాము, ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా తీసుకురమ్మని. ఇది ఒక టీమ్ ఫామ్ చేస్తారు district level with food food and food safety and ఇది యాక్ట్ ఉంది, ప్రొటెక్షన్ది, ఫుడ్ అండ్ అడల్ట్రేషన్ యాక్ట్. దానిలో ఆఫీసర్ని తీసుకొని నన్ను ఎంఆర్ఓ గారిని, తర్వాత పోలీస్ ఆఫీసర్ వెళ్తారు, కంబైన్ టీం వెళ్తుంది. వెళ్ళి ఎక్కడెక్కడ కల్తీ ఉందో అక్కడ శాంపుల్స్ కలెక్ట్ చేయాలా, సీజ్ చేయాలా, then will put them to court. So దీనికి టీమ్స్ ఫామ్ చేసాము and we are also on the job. మెయిన్గా ఇప్పుడు ఈ ఈ నార్కోటిక్స్ అంటే ఇంజెక్షన్స్ తీసుకోవడం మొత్తం ఇవి వీటి మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తుంది నాకు. ఇవాళ కూడా ఒక చోట పంపించాము, కొంతవరకు ఈ సూదులు సిరంజిలు దొరికాయి. వాడు ఇంకా దొరకలే, బట్ నిఘా పెట్టాము. But will catch them. School పిల్లల్ని తప్పుదోవ పట్టించడం. కొంచెం పేరెంట్స్ కూడా దీనిలో ఏంటంటున్నారంటే మళ్ళీ ఈరోజు ఇంకొంచెం ఎవిడెన్స్లో వచ్చింది ఆ డైరెక్షన్లో వాళ్ళు ఇంజెక్షన్ తీసుకుని ఒక చోట గుబుర్లో కూర్చొని తీసుకున్నట్టు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్లో పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే జాగ్రత్త చూసుకోని పిల్లలు ఏం చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు, అది ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలే వాళ్ళు. ఆ స్కూల్ అంతవరకే ఉంది, టెన్త్ క్లాస్ వరకే. మరి ఒకసారి డ్రగ్స్కి అలవాటు పడితే చాలా కష్టము, they'll get into so many serious problems, health పోతుంది, తర్వాత వాళ్ళకి అన్నీ పోతాయి. ఆ ఏజ్లో డ్రగ్స్కి అలవాటు పడడం, అసలు ఏ ఏజ్ అయినా డ్రగ్స్కి అలవాటు పడకూడదు. అలాంటిది వీళ్ళు చిన్న వయసులో ఎవడో వచ్చి వీళ్ళని మబ్బు పెట్టి డబ్బులు తీసుకుని అమ్ముతున్నాడు, చేస్తున్నాడు. Very serious offence and will take very severe action. పేరెంట్స్కి నేను చెప్తున్నాను, ఇక కౌన్సిలింగ్ అది ఉండదు. They should see what the child is doing. So ముందే ఎలా స్కూల్లో చెక్ చేయాలా. మొన్న నర్సింగ్పూర్లో కూడా ఏడుగురిని పట్టుకొచ్చాం పిల్లల్ని, వాళ్ళు కూడా ఈ నార్కోటిక్స్ ఈ డ్రగ్స్తోనే దొరికారు. కౌన్సిలింగ్ చేసి పంపించాము. ఇది చాలా పెద్ద స్థాయిలో అన్ని అన్ని చోట్ల అవుతుంది, స్లోగా ఇది స్ప్రెడ్ అవుతుంది. ఈ సినిమాలు చూసి, టీవీ చూసి అదొక లైఫ్ స్టైల్ అనుకుంటాడు. అది హై అదేమనుకుంటున్నాడు అంటే కొంచెం higher life high profile life style అనుకుంటున్నాడు. డ్రగ్స్ తీసుకోవడం, మోటార్ సైకిల్స్ ఇవన్నీ, బట్ వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి, వాళ్ళ ప్రాణాలకు ముప్పు వస్తుంది. ఒక ఏజ్ వచ్చేసరికి ట్వంటీ ఇయర్స్ వచ్చేసరికి. సో పేరెంట్స్ని కొంచెం దయచేసి కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి children. What what exactly they are doing అన్నది కొంచెం చూడమని మా సైడ్ నుంచి మేము తీసుకుంటాం చర్యలు. We form teams, will get the result.